రోజురోజుకు పెరుగుతున్న ఎండలను దృష్టిలో పెట్టుకుని విలేజ్ నర్సరీలలో మొక్కలను పెంచుతున్నట్లు సిద్దిపేట జిల్లా కొండపాక గ్రామ పంచాయతీ కార్యదర్శి స్వప్నారెడ్డి తెలిపారు. మండల కేంద్రంలోని ప్రతి ఇంటికి మొక్కలను అందజేయడానికి సుమారు 10,000 మొక్కలను విలేజ్ నర్సరీలో పెంచుతున్నట్లు తెలిపారు. పెరుగుతున్న ఎండలను దృష్టిలో పెట్టుకుని మొక్కలకు నీడను ఏర్పాటు చేయాలని కొండపాక గ్రామ ప్రత్యేక అధికారిని అమీనా బేగం సూచించారన్నారు. ప్రత్యేక అధికారి ఆదేశాల మేరకు త్వరలోనే మొక్కలకు నీడను ఏర్పాటు చేసి ఉదయం సాయంత్రం నీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తామన్నారు.
కొండపాక మండల హెడ్ క్వార్టర్లో కొండపాక గ్రామ పంచాయతీకి సంబంధించి మన కొండపాక గ్రామంలో ప్రతి సంవత్సరం నర్సరీ పెంచడం జరుగుతుంది. ఆ నర్సరీకి సంబంధించి ఈ సంవత్సరం 10,000 మొక్కలు నాటడం జరిగింది. మన 10,000 మొక్కల్లో ఎవెన్యూ ప్లాంటేషన్ సంబంధించి మరియు ప్రతి ఇంటి అవసరానికి సంబంధించి ఆ మొక్కలు పెంచడం జరుగుతుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం ఈ సంవత్సరం గ్రామ పంచాయతీ కొండపాక సంబంధించి 10,000 మొక్కలు పెంచడం జరిగింది. అదేవిధంగా వాటిని ప్రతిరోజు విజిట్ చేస్తూ స్పెషల్ ఆఫీసర్ కూడా విజిట్ చేస్తున్నారు. ఏంటంటే విజిట్ చేస్తూ మన మొక్కలకు ఏమైనా గడ్డి మొక్కలైనా తొలగించడం జరుగుతుంది. మరియు మళ్ళీ ఎండాకాలం వచ్చింది కాబట్టి షేడ్ నెట్ కూడా వేయడానికి దానికి అనుకూలంగా ఏర్పాట్లు చేయాలని కూడా స్పెషల్ ఆఫీసర్ గారు కూడా మనకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన ప్రతి మొక్కను కూడా సంరక్షించి ప్రతి ఒక్క మొక్కను ప్రతి ఇంటికి మరియు అదేవిధంగా ఎవెన్యూ ప్లాంటేషన్ సంబంధించి ఇచ్చి మరియు వాటిని సంరక్షించే విధంగా కాపాడుతున్నామని తెలియజేస్తున్నాను.